నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలో శ్రావణ మాసం లక్ష్మీవారం పర్వదినం సందర్భంగా అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో సాయంకాలం ఐదు గంటల నుండి సహస్ర దీపాలంకరణ పూజా కార్యక్రమం కనుల వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ సహస్ర దీపాలంకరణలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారిని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లప్రోలు వాస్తవ్యులు ముమ్మిడి రాజలక్ష్మి, కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, కమిటీ వారు పాల్గొన్నారు.
జయ శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణ సహిత అష్టలక్ష్మీదేవి దేవాలయంలో శ్రావణ మాస గురువారం సందర్భంగా సహస్ర దీపాలంకరణ అన్నది ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఈ కార్యక్రమానికి భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎప్పుడూ కూడాను ఎల్లవేళలా దేవాలయం అనేది మర్చిపోకుండా దేవాలయంకి వచ్చి నమస్కరించుకొని వెళ్ళవలసిందిగా భక్తులందరికీ కోరడమైనది. అంతే.
సంధ్యా దీపనమోస్తుతే దీపదేవతాభ్యా నమః. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలోని మరియు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలోను ఈరోజు శ్రావణ మాసం సమాప్తం కాల సమయంగా ఈరోజు గురువారం సందర్భంగా మరియు లక్ష్మీనారాయణ ఎంతో ప్రీతివంతమైన రోజు సందర్భంగా ఈరోజు తెల్లవారి మహాశివరాత్రి రోజున అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము మరియు సాయంత్రం అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారికి ఎంతో ప్రీతివంతమైన సహస్ర దీప ప్రజ్వలన కార్యక్రమం అనేది ఎంతో వైభవంగా జరిగింది. ఇందులో చిల్లంగి గ్రామమే కాకుండా పరిసర గ్రామ భక్తులందరూ యావన్ మంది పాల్గొని ఈ దీపాలను వెలిగించి తమ తమ జన్మని పునీతం చేసుకున్నారు. కావున అష్టలక్ష్మి అమ్మవారి యొక్క లక్ష్మీనారాయణ యొక్క కటాక్షాలు వీరి మీద ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడానికి నిర్వహించడానికి శుభప్రదంగా అవడానికి ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఎంతగానో సహకరించారు. కావున ఆలయ అభివృద్ధి కమిటీ వారికి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి అన్నపూర్ణ కాశీ విశ్వస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, మన అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు ఈ గ్రామం మీద ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, గ్రామాభివృద్ధి కొరకై పశు పాడి పక్షాది అభివృద్ధికై శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలో ఈ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. కావున గోవిందా గోవిందా గోవిందా.
భక్త మహిళలందరికీ కూడా ఈరోజు మన చిల్లంగి గ్రామంలో మనం మానవ జన్మ జన్మించామంటే ఇదంతా కూడా భక్తి శ్రద్ధలతో కూడిన క్షేత్రం లాంటిది మన చిల్లంగి గ్రామం అంటే. అలాగే మన చిల్లంగి గ్రామంలో శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయానికి మన అర్చకుల్ని ఆ స్వామివారే రప్పించుకోవడం జరిగింది. ఈ అర్చకులు మురళీ శర్మ గారు, వాళ్ళ భార్య, వాళ్ళ కుమారుడు సాయి మన చిల్లంగి గ్రామంలో ఈ ఆలయాన్ని మన కమిటీ వారు, గ్రామస్తులు కూడా ఏంటంటే మనకి స్వామివారికి ఒక పూలమాల లాంటి వాళ్ళమి. పూలమాల వేసినా గుచ్చడం దాకానే మనం మెడలో వేసేయడానికి మనకి అర్చకులు ఉండాలి. అలాంటి వాళ్ళు మనకి మన చిల్లంగి గ్రామంలో ఈ అన్నపూర్ణేశ్వరుడి ఆలయానికి, అష్టలక్ష్మి అమ్మవారి అలాగే లక్ష్మీనారాయణుడు ఆలయానికి కూడా వీళ్ళు ఉన్నందుకు మన చిల్లంగి గ్రామం తెల్లవారుజామున ఐదు గంటల నుండి కూడా సాయంత్రం ఆరున్నర దాకా కూడా వేద మంత్రాలతోటి, వేద శాస్త్రాలతోటి మన గ్రామం, మన గ్రామంలో ప్రజలు వ్యవసాయం, ఉద్యోగాలు ఇచ్చు అభివృద్ధిలోకి రావాలని వాళ్ళు చాలా కృషి చేయడం, ఆ స్వామివారికి వేద మంత్రాలతో తెలియజేయడం జరుగుతుంది. మన గ్రామస్తులందరూ కూడా వాళ్ళకి ఎంత రుణపడి ఉన్నదో అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకొని రేపు అలాగే శ్రావణ మాసం శుక్రవారం తెల్లవారుజాము నుండి కూడా కుంకుమార్చన, శాస్త్ర కుంకుమార్చన పూజా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి మండల స్థాయి నుండి ఈ ఆలయానికి రావడం జరుగుతుంది. మన చుట్టుపక్కల గ్రామాల్లో మండల స్థాయిలో లేని లక్ష్మీనారాయణుడి యొక్క ఆలయం మన చిల్లంగి గ్రామంలో నిర్మించుకున్నామంటే ఈ స్వామివారు మన గ్రామానికి రావడానికి కారణం మనమంతా కూడా భక్తి శ్రద్ధలు సేవ చేసుకుంటున్నాం కాబట్టి స్వామివారు రావడం జరిగింది.